హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రెండు నుంచి మూడు రోజులు రెండు మూడు రోజుల నుంచి విస్తారంగా మళ్ళీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ క్రమంలోనే బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఆవర్తనం ప్రభావంతో దక్షిణ తెలంగాణ జిల్లాలతో పాటు దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో మళ్ళీ భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే తెలిపింది. అదేవిధంగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో రానున్న మూడు నుంచి నాలుగు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే ఐఎండీ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చూసినట్లయితే విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, అనకాపల్లి, కోనసీమ, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, గుంటూరు, కృష్ణా, బాపట్ల, నెల్లూరు జిల్లాల్లో మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ఇక అలాగే పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, కర్నూలు, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాతో పాటు అన్నమయ్య, వైఎస్ఆర్, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాల్లోని భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ నిర్వ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. అలాగే ముఖ్యంగా పిడుగులు పడే అవకాశం ఉందని హెచ్చరికలు అయితే జారీ చేసింది వాతావరణ శాఖ. ఉరుములు మెరుపులతో కూడిన పిడుగులు పడే సమయంలో ఎట్టి పరిస్థితుల్లో ఆరు బయట ఉండవద్దని, ముఖ్యంగా పొలాల్లో పనిచేసేవారు, రైతులు, గొర్రెల పశువుల కాపరులు అత్యంత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఇక అదేవిధంగా నిన్నటి రోజు నుంచి కూడా హైదరాబాద్ ప్రాంతాల్లోని భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక రానున్న మూడు నుంచి నాలుగు రోజుల పాటు ఇదే విధంగా వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ముఖ్యంగా చూస్తే జనగామ, సూర్యాపేట, నల్గొండ, భువనగిరి, రంగారెడ్డి, సంగారెడ్డి, నాగర్ కర్నూలు, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం జిల్లాల్లో మళ్లీ భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని పేర్కొన్నారు. ఇక హైదరాబాద్ నగరంలో ఆదివారం అర్ధరాత్రి నుంచి తెల్లవారుజాము వరకు కురిసిన వర్షాలన్నింటికి రోడ్లన్నీ జలమలమై జలమయమయ్యాయి. ముఖ్యంగా వాహనదారులు ట్రాఫిక్ జామ్తో తీవ్ర ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ వాతావరణ శాఖకు సంబంధించిన రిపోర్ట్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేయండి. ఏపీతో పాటు తెలంగాణలో కూడా పలు జిల్లాల్లో భారీ వర్షాలు అయితే మళ్ళీ కురవబోతున్నాయి.